Hello అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మీ మొక్కలు ఎట్లా ఉన్నాయండి? వర్షాలు పడ్డాయి కదా నిన్న మొన్న, రెండు రోజులు వర్షాలు పడ్డాయి. పొద్దున పైకి వచ్చి చూస్తే కొంచెం మట్టి ఇట్లాగ అయిపోయిందండి. చెప్తుంటా కదా వర్షాలు పడ్డప్పుడు ఇట్లా వస్తుంటుందని. దీనికి ఇప్పుడు పొద్దున వచ్చి నీళ్లు పోసి, అంటే కొంచెం కొంచెం పోసి, ఎందుకంటే అడుగున తేమ ఉంటుందండి, పని పైన మాత్రం ఇట్లా ఉంటుంది. అందుకని చెప్పి మనం కొంచెం కొంచెమే ఇచ్చుకోవాలి నీళ్ళు పైన అట్లా అట్లా తడిపినట్టు. అయితే ఇప్పుడు వర్షానికి మనం ఇంతకు ముందున్న ఇచ్చిన లిక్విడ్స్ ఆ సారం అంతా దిగిపోద్దండి. పైన చూడండి మనకి అంటే బలం లేదు అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఈ మొక్కలకి వర్షం ఎక్కువైనా కానీ ఇలా పండిపోవటం, మొగ్గలు వచ్చి కూడా పండిపోయి రాలిపోయి అట్లా జరుగుతుంటుందండి ఏ చెట్టుకైనా కానీ. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, రెండు రోజులు మొన్న నిన్న మొన్న వర్షాలు పడి ఈ లిక్విడ్ వేయటానికి కుదరలే, తడిసి ఉంటాయి కదా టబ్బులు అని చెప్పి. ఇప్పుడు నేను ఈ లిక్విడ్ మన మొక్కలకి తక్షణ శక్తిని ఇవ్వాలండి ఇప్పుడు, లేకపోతే డల్ అయిపోతాయి, మొగ్గలు రాలు చేసుకుంటాయి. మొగ్గ మళ్ళీ స్ట్రాంగ్గా ఉండాలి అంటే చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. నేను రోజు చూపిస్తానే ఉన్నాను మీకు, పూలు కోస్తున్నాను, చూపిస్తున్నాను. ఈరోజు ఉదయం కూడా చాలా పూలు కోసాను, అవి కూడా మీకు షార్ట్లో చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు నేనేం చేస్తానంటే, ఇప్పుడు ఈ లిక్విడ్ ఉదయం కొన్నిటికి సగానికి నీళ్లు పోసిపోయానండి సగం మొక్కలకి. ఇప్పుడు నీళ్లు అవి కలిపి ఇస్తానండి. ఇప్పుడు మీకు చూపిద్దామని చెప్పి కొన్నిటికి నీళ్లు చల్లాను. ఇదిగోండి, దీనికి చల్లలేదండి, ఇది ఎండిపోయినట్టు ఉంది చూడండి. దీనికి చల్లాను కొద్దిగా లైట్గా, ఇక్కడ చల్లలేదు. మనకి పూలు ఈ చెట్టు పొద్దున రెండు పూలు కోసానండి, పెద్ద పెద్ద పూలు. ఇదిగోండి మొగ్గుంది, ఇది ఇప్పుడు గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీనికి నీళ్లు చల్లాలి. దీనికి చల్లాను, చల్లినాక ఎట్లా ఉందో చూడండి. ఇవి ఇటు చల్లా ఇక్కడ, ఈ రెండింటికి ఇక్కడ చల్లల. ఇలాగా గట్టి పడినట్టు నెర్రు వచ్చినట్టు వచ్చిద్ది. తేమ ఉంటుంది అడుగున, కాకపోతే అట్లా అయిద్ది. నీళ్లు చల్లినాక కొంచెం ఇలా ఉండదు, తగ్గిపోద్ది. అప్పుడు మనం ఏం చేయాలంటే సారం అంతా దిగిపోతేనే అట్లా వచ్చిద్ది. ఇప్పుడు మళ్ళీ మనం దానికి అంతే వదిలేస్తే ఏమి ఫలితం ఉండదు. ఇప్పుడు దీనికి మళ్ళీ నేను ఆ మొక్కకి సంబంధించి ఏమి ఇస్తే బాగుంటుందా అని మొన్నంతా ఇచ్చాను లిక్విడ్స్. ఇప్పుడు నాకు ఆల్రెడీ అది ఉంది, మూడు రోజుల నుంచి తీసుకొచ్చి పైనే పెట్టా. ఆ రోజు పోద్దాం అనుకున్నాను, వర్షం పడేటట్టు ఉంటే ఇంకా పోయిలా. ఇక ఇప్పుడు పోసి చూపిస్తా. ఇప్పుడు దీంట్లో మనం సపరేట్గా ఇప్పుడు ఒక నిమిషం సపరేట్గా అరటి పండ్లు ద్రావణం ఇచ్చుకోవచ్చు, ఇంకా నిమ్మ తొక్కలు, బత్తాయి తొక్కలు. బత్తాయి కూడా నేను తొక్కలు రెడీ చేసి పెట్టానండి. అది కలిపేయటం ఆ రోజు చూపించలేదు మీకు, అది రేపు మళ్ళీ ఆ లిక్విడ్ ఇచ్చేటప్పుడు మొక్కలకి ఇచ్చేటప్పుడు చూపించి దాని గురించి చెప్తాను. ఇప్పుడు ఇది ఏం చేస్తానంటే, ఇది ఎంత పోషకాలు ఉంటాయి అంటే ఇందులో అండి ఎన్ని రకాలు పడతాయోనండి. మన ఇంట్లో మజ్జిగ అంటే పెరుగైనా పాలు మిగిలిన చెప్తుంటా కదా, ఇవన్నీ అరటి పండ్లు తొక్కలు, పొటాషియము, ప్రతి కూరగాయ పడ్డాయండి దీంట్లో. ఇప్పుడు సగం బకెట్ నీళ్ళు తీసుకున్నాం. ఈ మూడు రోజులు నీళ్ళండి. నేను బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ అన్నీ పోస్తూ ఉంటా. ఇప్పుడు మనం ఈ లిక్విడ్ లాగా ఈ ఏమంటారు జ్యూసు, మనకు గనక బాగలేకపోతే కొంచెం జ్యూసులు తాగుతాం కదండి. ఇప్పుడు ఇది మెత్తగానే ఉంది, పర్వాలా, తేమ ఉంది, ఇవ్వచ్చు. మనం గనక అరటికాయ జ్యూసు, చక్కెరకేళి జ్యూసు ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో అయినా క్యారెట్ జ్యూస్ అట్లా తాగుతాం కదండి. అట్లా ఆ తాగితే మనకు కొంచెం రిలీఫ్ వస్తుంది కదండి, బాగలేనప్పుడు కానీ హుషారుగా లేదని. మనకు కూడా ఇప్పుడు ఎండలు కాస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి. చాలామందికి నాకు కూడా అట్టే ఉంటుంది, హుషారు లేనట్టు, పడుకుందాం పడుకుందాం అనిపిస్తుంటుంది. అవునా ఫ్రెండ్స్, మీకు కూడా అట్లానే ఉంటుందా? ఇట్లా ఇప్పుడు ఈ మనం లిక్విడ్ ఇచ్చామంటే ఈ ఎప్పటిలాగానే ఉంటాయి, వడబడకుండా. చూడండి పాలకూర ఎంత ఫ్రెష్గా ఉందో, కోసుకోవాలి రెండు రోజులు కోస్తా.
ఈ కింద మట్టిలోకి ఇచ్చేసామంటే జ్యూస్ లాగా తక్షణ శక్తి అండి, బూస్ట్ లాగా అందుకుంటుంది. ఇంకా ప్రతి మొక్కకి పొద్దున వీటన్నిటికి నీళ్లు పోసి వెళ్ళానండి. పదకొండున్నర పన్నెండు అయిందండి నేను నీళ్లు పోసి వెళ్ళేసరికి. అందుకని తేమ ఉంటుంది లేని కొన్నిటికేమో తేమ చల్లాను ఇట్లా. ఇప్పుడు వర్షానికి మీ మొక్కలు కూడా ఇట్లాగే అయిపోయి ఉంటాయి నాకు తెలుసు. మీరు కూడా ఇప్పుడు కిచెన్ వేస్ట్ కనుక ఇట్లా తీసి పక్కన పెడుతుంటే కనుక మీ మొక్కలకి ఇప్పుడు ఇచ్చేసేయండి ఈరోజు కానీ రేపు కానీ. నేను ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తాను. మీకు ఇప్పుడు ఇది చెప్దామని నేను సగం ఈ పూట చేస్తున్నానండి వీడియో మీకోసం. మీరు ఇట్లా తీసి పెడుతున్నారా లేదా అసలుకి? మొక్కలు ఉన్నవాళ్ళు అయితే పడబోయారు నాకు తెలుసు. అందరూ ఇప్పుడు మొక్కలకే ఇచ్చుకుంటున్నారు కదా, ఏది పడేయట్లేదులేండి ఎవరు కూడా. కానీ చెప్తున్నాను, ఎవరు కూడా కిచెన్ వేస్ట్ని పడేయబాకండి. కొద్ది మొక్కలున్నా కూడా డైరెక్ట్గా ఇచ్చుకోవటం కూడా చూపించాను కదండి. అట్లా ఇచ్చినా ప్రాబ్లం ఏమి ఉండదండి దాని గురించి. ఇప్పుడు వీటికి కూడా ఇస్తాను. కొంచెం నీళ్ళు ఇచ్చాను పొద్దున. ప్రతిదానికి నీళ్ళు ఇచ్చుకున్నా, ఎందుకంటే ఎండిపోయినట్టు వస్తున్నాయి కదా. ఎంత బలం అండి అసలు, అన్ని రకాలు కలుస్తాయి కదా. మొన్న ఆ లిక్విడ్ ఇచ్చాను, చూపించాను, మీరు చూశారు వీడియో, చాలామంది చూశారండి ఆ వీడియో మాత్రం. ఏంటిదంటే అది తవుడు బాబా విభూది కలిపి లిక్విడ్ ఇచ్చాను కదా. అది ఇచ్చినాకండి పూలు వచ్చినాయి కదా, ఈరోజు కోసాను, మీకు చెప్తా చూపిస్తాను. షార్ట్లో పెడుతున్నానండి ప్రతిరోజు షార్ట్, ఎందుకని అందరు చూడట్లేదు. ఇప్పుడు ఒక పాట పెడుతున్నా మీకు అందరికీ మంచిగా ప్రశాంతంగా పాట వింటా రాత్రుల పూట. మేము నైట్ పెడుతున్నాం వీడియోని, రాత్రిపూట వింటూ పడుకుంటారులే, మన ఛానల్ చూసే వాళ్ళకి ప్రశాంతంగా ఉండాలి అనేది నా కోరిక. మీరు అది షార్ట్లో పాటలు పూలు పూలు చూపిస్తా పాట పెడితే మంచిగా చూస్తారు అని పెడుతున్నా. చూడండి షార్ట్స్లో కూడా తెలుస్తుంటుంది మీకు. ఇప్పుడు నేను ఇవాళ ఎన్ని పూలు కోసాను అసలుకి మీరు చూస్తారు ఆ షార్ట్లో చూడండి. లైక్ చేయండి అందరూ.
ఒక లైక్ చేస్తే ఇంకా నలుగురు చూడటానికి అవకాశం ఉంటుందంట. ఇప్పుడు ఇవన్నీ చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి కదా, ఇవన్నీ చిగుర్లు వస్తున్నాయి చూడండి. మనం ఏదో ఒకటి ఒకటి పోయాలకు ఒకటి ఇస్తానే ఉన్నాం కదా. ప్రతి చెట్టు చిగుర్లు, పూలు. ఇప్పుడు కొత్తగా పెట్టుకున్నాయి. ఈ ఇప్పుడు ఇందాక సగం బకెట్ నీళ్ళు, సగం బకెట్ లిక్విడ్ ఇచ్చా. ఇప్పుడు ఇట్లా చిన్న మొక్కలకి ఏం చేస్తానంటే ఒక రెండు డబ్బాలే పోస్తా, మిగతా అన్నీ నీళ్ళు పోస్తా. వీటికి చిన్న చిన్నవి కదండి, మళ్ళీ ఎక్కువ ఇస్తే తట్టుకోలేవని. ఇదిగోండి ఎండకి ఇది కొంచెం డల్లుగా ఉంది చిక్కుడు చెట్టు. నాలుగు విత్తనాలు పెడితే మూడు వచ్చినాయి. పొద్దున్న నీళ్ళు చల్లిపోయానండి, అయినా కూడా ఎండ లేకపోయినా కూడా గాలికి పీల్చేస్తుంది. ఇక్కడ నాలుగు వచ్చినాయి, బాగానే వచ్చినాయి అవి. ప్రతి మొక్క బాగానే ఉందండి. అయితే ఇప్పుడు మనం ఇచ్చిన లిక్విడ్స్ అంతా కారిపోయి ఉంటుంది. చిన్న టబ్బు కదండి, దాని కెపాసిటీ ఎంత ఉంటుంది కాబట్టి అది హోల్డ్ చేసి ఉంచుకోలేదు కదా, వదిలేస్తుంది నీళ్ళు. వదిలేయాలి కూడా. టబ్బుల్లో నీళ్ళు నిలబడితే మళ్ళీ మొక్కకి ఇబ్బంది. మొక్కకి ఇబ్బంది లేకుండా ఉండాలంటే అది కిందకి పోవటమే మంచిది. అప్పుడు మన మొక్కలు ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. ప్రతిసారి వర్షం పడ్డప్పుడు ఏదన్నా పొరపాటున నిలబడ్డా కూడా మనం వాటిని క్లియర్ చేసుకోవాలి. అది కూడా ఒక వీడియో పెట్టాను మీకు. ఇప్పుడు ఆ చిన్న మొక్కలకి నేను నీళ్ళు కొంచెం తెచ్చి చూపిస్తాను. ఇదిగండి, ఇది పది లీటర్ల బకెట్ కదా, ఒక రెండు లీటర్లు, ఎందుకంటే లైట్గా ఇచ్చుకోవాలి. చూడండి, ఇది పలచనైనా ఇబ్బంది లేదండి, ఎందుకంటే పీసు కదా. చూడండి పలచగా అయిపోయినాయి. ఇక్కడ బెండ మొక్కలు కొద్ది కొద్దిగా కొంచెం ఇట్లా, అసలు ఏమి ఈగపోతే మళ్ళీ వాటికి బలం రావాలి కదా. మీకు ప్రతిదీ నేను ఇప్పుడే కొంచెం నీళ్ళు పోసి అన్నీ చెప్తా చూపిస్తూ ఉంటున్నా, మీరు చూసి ఇట్లా చేసుకుంటారు అని. ఇది కూడా ఇక్కడ ఇస్తున్నాను, చిన్న మొక్కలకి ఇద్దామట. ఇటు వాటర్ లాగాను ఉంటాయి, కొద్దిగా మనం జ్యూస్ ఇచ్చినట్టు ఉంటుందండి వీటికి. చిన్నపిల్లలకి మనం ఎట్లా ఇస్తామండి అంతే. ఇది మొక్క, గుమ్మడి చెట్టు ఒక్కటే వచ్చింది, రెండు విత్తనాలు. సో వస్తుందేమో. దీంట్లో కూడా పెట్టానండి, ఎవరో ఏంటి గుర్తు రావట్లేదు, రాలా మరి.
ఇక్కడ బెండ విత్తనాలు పెట్టింది. ఇట్లా లాగా వస్తుందండి వర్షం పడ్డప్పుడు. ఇది చూసుకొని మీరు, ఇప్పుడు నేను మర్చిపోయి నీళ్ళు ఇవ్వటం మర్చిపోయా, అయినా కూడా మనం పలచగా చేసాం కాబట్టి ఇబ్బంది లేదండి. ఇక్కడ పొట్ల విత్తనాలు పెట్టాను. మట్టి చూడండి ఎట్లా కారిపోయింది, మొన్న కలిపి పెట్టిన మట్టి ఇది. ఇదిగోండి బీర కొద్ది కొద్దిగా ఇట్లా కొంచెం కొంచెం ఇస్తే ఇక్కడ బీర పెట్టాను, బెండ పెట్టానండి. ఇదిగోండి అది బెండ మొక్క. ఏమో చుక్క కూర పెట్టాను, వచ్చింది. మొన్నంతా కట్ చేసాము. పాలకూర అంటే ఏమి సారం లేనట్టే అయిపోద్దండి. ఇక్కడ ఒక టమాటా మొక్క వచ్చింది, అది నాటాలు తీసి. సరే ఇట్లా ఇచ్చుకోండి మీరు కూడా. మీకు ఇప్పుడు వర్షం పడి అయిపోయిన తర్వాత మట్టి ఇట్లా తయారవుతుంది, దానికి మళ్ళీ లిక్విడ్ ఇచ్చుకోవాలి అని చూపిద్దామని చేశానండి వీడియో. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.